ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. అందుకాయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనకు దేవుడు ఏదైనా ఒక వాగ్దానము చేసినప్పుడు దానిని ఆయన అనుగ్రహించి చెప్పుచున్నాడని మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన మాట తప్పనివాడు. సృష్టి ఆరంభములో భూమి నిరాకారముగా ఉన్నప్పుడు దేవుడు మాట మాత్రమే సెలవీయగా ఆ ప్రకారమాయనని పరిశుద్ధ లేఖన భాగములలో మనము చదవగలము. అదేవిధముగా ప్రియులారా, ఆయన మాట తప్పని దేవుడని వాక్యము మనకు తెలియజేస్తున్నది. ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదములను మిమ్మను నింపి పరాక్రమమైన అద్భుతములను మీకు జరిగించి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చునని నేను పంపిన కార్యమును సఫలము చేయును అన్న వచనము ప్రకారము అలాగుననే దేవుని నోట నుండి వచ్చు వచనము ఉండును. నిష్ఫలముగా దేవుని యొద్దకు మరలక అది ఆయనకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, ఆయన పంపిన కార్యమును సఫలము చేయును. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియులారా, దేవుని వాక్యమును ఎరుగని వారు సాతాను ప్రేరణలను గుర్తించలేరు. వాడి ప్రేరణలను గుర్తెరిగి వాడికి లొంగిపోకుండా వాడిని ఎదిరించి జయించాలంటే వాక్యము ఒకటే మన ఆయుధము. ఆ వాక్యము మనకు తెలియాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం ఒకటే మార్గం. ప్రియులారా, అరణ్యములో సాతాను యేసు ప్రభును శోధిస్తూ ఆయన ఆహారము ఏమి తీసుకోకుండా ఉన్నాడని ఎరిగి ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. ప్రియులారా, అటువంటి పరిస్థితులలో ప్రభువారు వాక్యమును ఎత్తిపట్టి సంధించిన బాణమునకు కుప్పకూలిపోయాడు. ఇక వాడి దగ్గర సమాధానము లేకపోయింది. అవును ప్రియులారా, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. ఈ లోక సంబంధమైన రొట్టె, అక్షయమైన ఈ శరీరము కొంతకాలము బ్రతకడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ జీవాహారమైన దేవుని వాక్యము మనలను శాశ్వత కాలము జీవింపజేస్తుంది. ప్రియులారా, ఈ జీవితము తరువాతనున్న శాశ్వతమైన నిత్య మరణము, నిత్య జీవము అనే రెండు మార్గాలలో నిత్య మరణము నుండి దాటించి నిత్య జీవంలోనికి ప్రవేశపెట్టగలుగుతుంది. అలాగననే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో జక్కయ్యను మనము గమనించినట్లయితే జక్కయ్య యేసు ప్రభు నోటి నుండి వచ్చిన మాట ద్వారా తాను రక్షణను పొందుకున్నాడు. తన జీవితమే మార్చబడింది. వెంటనే జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, యెరికో పట్టణములో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్యను పేరుగల ఒకడుండెను. యేసు స్వస్థపరచువాడు, ప్రేమగలవాడు, విమోచకుడు అని జక్కయ్య ఆయనను గూర్చి అప్పటికే వినియున్నాడు గనక ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. యేసు ఎవరోయని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడియుండుట వలన చూడలేకపోయాడు. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను గనక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టెక్కాడు. యేసు క్రీస్తు ప్రభు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నీ ఇంట నుండవలసి ఉన్నది అని అతనితో చెప్పాడు. ప్రియులారా, జక్కయ్యను ఆ పట్టణములో అందరూ పాపి అని పిలువబడుచు అందరిచే తిరస్కరించబడిన వ్యక్తి. అయితే యేసు క్రీస్తు మాత్రం అతనిని పాపిగా ఎంచలేదు. అందుకు బదులుగా అతని పేరును పిలిచాడు. ప్రియులారా, యేసు ప్రేమకు అతని హృదయం కదిలించబడింది. తన జీవితాన్ని రూపాంతరపరుచుకున్నాడు. అతని భాష మార్చబడినది. వెంటనే అతడు ప్రత్యుత్తరముగా, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అంతలోనే ఎంతటి గొప్ప పరివర్తన ఇది! ప్రియులారా, ఎప్పుడైతే ఈరోజు ఈ వాక్యము వినుచు మీ భాష మార్చబడుతుందో మీ చుట్టూ ఉన్న ప్రపంచమంతయు మార్చబడుతుంది. యేసు జక్కయ్యను గౌరవించాడు, కానీ అతనిని తిరస్కరించలేదు. యేసు ప్రభు యొక్క పరిశుద్ధమైన మరియు ప్రేమపూరితమైన మాటలు వెంటనే దోషిగా ఉన్న జక్కయ్య పాపాలు మార్చబడ్డాయి. కాబట్టి ప్రియులారా, మీరు మాట్లాడే మాటలు జాగ్రత్తగా పరిశీలించుకొనండి. ప్రభుత్వ విధానాలను బట్టి కాదు, చికిత్స ద్వారానో మీ స్నేహితుల ద్వారానో మరియు మీ బంధువుల ద్వారానో మీ జీవితంలో గొప్ప మార్పులు రావు. దానికి బదులుగా మీరు ఎన్నుకునే మాటల ద్వారానే మీలో గొప్ప మార్పు వస్తుంది. ప్రియులారా, యేసు వలె మార్చబడి ఈ దినములోనికి ప్రవేశించుడి. మీ నోట నుండి వచ్చు ఒక్క మాట ద్వారానే ప్రపంచమంతయు మార్చబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కూడా అటువంటి కృపనిచ్చి తన మాట మీ నోట నుంచుచున్నాడు. అందుకొరకే తన ఆత్మను మీకిచ్చుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు వ్యాధి బాధలతో ఉన్నారా? సమస్యలతో పోరాడుతున్నారా? సంతానము లేదని కన్నీటితో ఉన్నారా? మాతో ఎవరు మాట్లాడుట లేదని చింతిస్తున్నారా? ఆర్థిక సమస్యల ద్వారా బాధలలో మునిగి ఉన్నారా? అయితే కలువరపడకండి, ఎందుకంటే ఆయన మాట మాత్రము సెలవిస్తే చాలు. ఆ మాటలు మీకు సంపూర్ణ జీవంనిస్తాయి. దేవుని వాక్కు మీలోనికి వచ్చుటకు మీ హృదయములను ఆయనకిచ్చి ఆయన వాక్యము ద్వారా మీతో మాట్లాడు మాటలను మీ హృదయములలో భద్రము చేసుకున్నట్లయితే ఆయన జీవాన్ని కల్పించే మాటలను మీలోనికి పంపించి మీ వ్యాధులను స్వస్థపరిచి మీ బాధలు సమస్యల నుండి మిమ్మల్ని విడిపించి వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే దేవుని నోట నుండి వచ్చు వాక్కు నిష్ఫలము కాకుండా మీ జీవితాలను చిగుర్చునట్లు చేసి అనుకూలమైన కార్యాలను మీ పట్ల సఫలము చేసి మిమ్మలను వర్ధిల్లజేస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మార్చుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి ఈ నూతన దినము మా జీవితంలో మాకు దయచేసిన విధానానికే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, నేటి వరకు మేము మాట్లాడిన తప్పు పదాలకు మేము చింతించున్నాం. అయ్యా, చెడు మాటలు రాకుండా మా నోటికి కావలి ఉంచుము. దేవా, ఎల్లప్పుడూ సనగకుండా నీ మహిమ వెంబడి మహిమలో ఎదుగుటకు సహాయము చేయము. అయ్యా, మేము మాట్లాడే మాటలు శక్తివంతమై ఉన్నవని మేము నమ్ముచున్నాం. దేవా, ఈరోజు మా మాటలు పరిశుద్ధముగా ఉండునట్లు, కట్టబడునట్లును, ఇతరులను ఉత్తేజపరచునట్లును మేము మంచి మాటలను ఎన్నుకొనుటకు సహాయము చేయము. అయ్యా, నీ జీవమునిచ్చు మాటలను మాకు దయచేయము. అయ్యా, దయగల మాటల ద్వారా మా హృదయాలను నింపుము. దేవా, నీ వాక్యమును అనుదినము ధ్యానించి నీకు సమీపస్థులగునట్లు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిన్ను వెదుకు వారలముగాను నీ పిల్లలముగా పరిగణింపబడుటకు మాకు దయచూపుము. అయ్యా, మా వ్యాధులను సమస్యలను నీ దయగల వాక్కును మాలోనికి పంపించి మమ్మను స్వస్థపరచుము. అయ్యా, రెండంచులు గల ఖడ్గము వంటి నీ వాక్యమును మేము ధరించుకొని ఈ లోకములో జీవించుటకు కృపను అనుగ్రహించుము. అయ్యా, మా నాలుక ద్వారా ఇతరుల జీవితాలలో పరిశుద్ధతను మరియు రక్షణను తీసుకొని రావాలని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను దర్శించి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రత్యేకముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల గురించి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన్న ప్రత్యేకముగా వారి కుటుంబాలను, వారి దాంపత్య జీవితాలను మీరు జ్ఞాపకము చేసుకొని వారి కుటుంబాలలో వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి అంధకార శక్తులను తొలగించి శాంతి సమాధానమును ఆ కుటుంబాలలో వారికి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార శక్తులను లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.